అందరికీ నమస్కారం. దేవుడి మీద భక్తి ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ ఓం నమ శివాయ.
చేసుకోండి.
నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య. ఈ రోజును మనం అస్సలు వదులుకోకూడదు. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అత్యంత పవిత్రమైన రోజు ఇది. ఇది దేవతలకి ఇష్టమైన తిథి, పితృదేవతలకు ప్రసన్నత కలిగించే రోజు, మన కోరికలు నెరవేరే శుభ్రమైన సమయము. ఇవాళ మీరు చేయవలసిన పూజ, దీపారాధన, ధన ధనలాభానికి ప్రత్యేక సాధన, దోష పరిహారం అన్ని మొత్తం ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి శుభతిథి మళ్ళీ మళ్ళీ రాదు. కార్తీక అమావాస్య ప్రాముఖ్యత. KarthikaMasam దేవతలకు మాసమని పురాణాలు అయితే చెప్తాయి. అందులోనూ అమావాస్య ఈరోజు పితృదేవతలు పితృదేవతలు పవిత్రత కోసం భూమికి దిగే రోజు. లక్ష్మీదేవి ఆలయాల్లో కాదు, మన ఇళ్లలో ప్రవేశించే రోజు. ధనలాభం, శుభ ఆరంభాలకు అత్యుత్తమైన సమయం. చెడు శక్తులు దూరమయ్యే, మంచి శక్తులు పెరిగే ప్రత్యేక రాత్రి. అందుకే ఈరోజు మీరు చేసే పూజే, జపం, దీపార్చన, సాధారణ దానికి పది రెట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు అయితే చెప్తాయి. ఉదయం చేయాల్సిన పూజ. ఉదయం తెల్లవారగానే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. తులసి ముందు నెయ్యి దీపం వెయ్యండి. ఓం నమో నారాయణాయ అని పదకొండు సార్లు జపించడం ఇది కష్టాల తొలగి తొలగింపుకు చాలా శక్తివంతం. శివాలయ నమః దీపం దేవాలయంలోనైనా ఇంట్లోనైనా శివలింగం ముందు దీపం చేయండి. శివభక్తులకు ఈరోజు అన్నిటికంటే ముఖ్యమైనది గంగాజలం చల్లడం. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పితృతర్పణం. ఒక గ్లాస్ నీటిలో నువ్వులు వేసి మూడు సార్లు అర్పించండి. పితృదోషం తగ్గి కుటుంబ శాంతి పెరుగుతుంది. ఉదయం పూజలో ముఖ్యమైనది మన మనసు ప్రశాంతంగా ఉంచడం. కోరికలు కాదు, భక్తితో చెయ్యాలి. సాయంత్రం దీపారాధన. కార్తీక అమావాస్యలో సాయంత్రం వెలిగించే దీపాలు అత్యంత పవిత్రమైనవి. దీపాల సంఖ్య ఐదు లేదా తొమ్మిది, పదకొండు వేస్తే ఉత్తమం. నువ్వుల నూనె, నెయ్యి అత్యుత్తమం. దీపం వేసే క్రమం: తులసి దీపం ఒకటి, రెండు గృహప్రవేశ దగ్గర దీపం, మూడు ఉత్తర దిశలో కుబేర దీపం, నాలుగు శ్రీ మహాలక్ష్మి దీపం. తాంబూలంతో దీపం వెలిగిస్తూ ఈ మంత్రం జపించండి. ఓం మహాలక్ష మహాలక్ష్యే నమః అని నూట ఎనిమిది సార్లు పది నిమిషాలలో పూర్తి అయిపోతుంది. లక్ష్మి అనుగ్రహం రావడానికి ఈరోజు ఇది అత్యంత శక్తివంతమైన సాధన.
ధనలాభానికి ప్రత్యేక పూజ. ఈ ప్రత్యేక సాధన చేయండి. ఒక పసుపు తోరణం పెట్టండి. చిన్న పసుపు గింజను కూడి చేతిలో పట్టుకుని ఓం శ్రీం హ్రీం క్లీం మహ మహాలక్ష్యే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆ పసుపును మీ ద్రవ్య పెట్టెలో, పర్సులో పెట్టండి. ఇది సంవత్సరం సంవత్సరమంతా ధన దోషాలు రాకుండా కాపాడుతుంది. అమావాస్య రాత్రి ప్రత్యేక శ్లోకం. ఈ శ్లోకం చదివితే ఇంట్లో శాంతి పెరుగుతుంది. శాంతాకారం భుజ భుజగశయం పద్మనాభం సురేశం ఒకసారి చదవండి. రాత్రంతా మంచి శక్తులు నిలుస్తాయి. ఈరోజు తప్పక నివారి నివారించాల్సినవి ఈరోజు ఇవి చేయకండి. కోపం, వాగ్దానం, చెడు మాటలు, అనవసర ఖర్చులు, మాంసాహారం, మద్యపానం, రాత్రి పన్నెండు వరకు పూజ కార్యాలు వదిలేయడం. ఈ చిన్న చిన్న తప్పులు చేసిన పుణ్యం తగ్గిపోతుంది. చివరి సందేశం: KarthikaAmavasya రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైన ఈ రోజును వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ రాదు. చేసే చిన్న పూజలతోనే పెద్ద ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేసి అందరికీ తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని శుభతిథి వీడియోస్ కోసం నాతో ఉండండి. ఓం శాంతి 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 హై నమః.